Hello guys, welcome to nine days of Navratri looks. ఈ రోజు డే వన్, ఇంకా ఎల్లో కలర్ కాబట్టి నేను ఈ ఎల్లో కలర్ శారీని స్టైల్ చేస్తున్నా. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఏంటి, ఫ్రేమ్ లోకి ఎవరో వస్తున్నారు? ఓ, శ్రీకువా? అదేంటి చేతిలో కుర్తీ ఉంది, అది కూడా ఎల్లో కలర్ అనుకుంటున్నారా? ఈసారి నవరాత్రి లుక్స్ నేను శ్రీకు ఇద్దరం కలిసి చేయబోతున్నాం. సో ఎలా చేసామో మీరే చూసేయండి. ఈసారి నవరాత్రులకి నేను శ్రీకు మా పెళ్లి టైంలో తీసుకున్న బట్టలు, అప్పుడు వేసుకున్న బట్టల్ని స్టైల్ చేయాలి అనుకున్నాం. కాబట్టి నేను కట్టుకున్న చీర ఇంకా శ్రీకు వేసుకున్న కుర్తీ నాలుగేళ్ల క్రితంది. నన్ను శ్రీకుని ఇంత అందంగా రెడీ చేసింది మేకప్ ఆర్టిస్ట్రీ బై జీవని. అలాగే ఈ శారీకి నేను స్టైల్ చేసిన జ్యువెల్స్ అన్ని నేను రెంట్ కి తీసుకున్నాను the rental trinket అనే పేజ్ లో. బ్యాంగిల్స్ వచ్చేసి ధృతి హ్యాండ్ క్రాఫ్ట్స్ అనే పేజ్ లోంచి తీసుకున్నాను. ఇంకా శ్రీకు వేసుకున్న జ్యువెల్స్ శ్రీ జ్యువెల్స్ అనే పేజ్ నుంచి తీసుకున్నాను. నవరాత్రుల్లో మొదటి రోజు మనం శైలపుత్రి దేవిని కొలుస్తాం. అలాగే పసుపు రంగుని ధరిస్తాం. పసుపు రంగు అందం, ఆనందం, ఆత్మీయత ఇంకా వెలుగుని సూచిస్తుంది. ఈ నవరాత్రుల నుంచి మన అందరి జీవితాల్లో అందం, ఆత్మీయత, ఆనందం అలాగే వెలుగు నిండాలని నేను శ్రీకు కోరుకుంటున్నాం. ఇంకా మీ అందరికీ మా తరపున నవరాత్రి శుభాకాంక్షలు. ఈ నైన్ డేస్ మేము నైన్ డిఫరెంట్ కలర్స్ ని స్టైల్ చేస్తాం కాబట్టి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ లుక్ లో మేము ఎలా ఉన్నామో చెప్పి ఒక లైక్ కూడా చేయండి.